నూతన సంవత్సరంలో కొత్త ఆలోచనతోటి రాష్ట్రం కోసం, రాష్ట్ర శ్రేయస్సు కోసం ఈ రోజున ముప్పై ఏడో వార్డు అనే కాకుండా, ముప్పై ఏడో వార్డుకి సంబంధించిన వ్యక్తి అనేది కాకుండా పట్టణంలో వారి యొక్క బ్రాహ్మణ సామాజిక వర్గానికి ఎనలేని సేవలు అందిస్తున్న వెంకటేష్ గారు, నిమిష నిమిష కవి గారు అంటారు, ఆయన ఈ రోజున తెలుగుదేశం పార్టీలో చేరడం అన్నది శుభ పరిణామం. ముందుగా ఆయన పార్టీలోని చేరినందుకు తెలుగుదేశం పార్టీ రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గం తరఫున ఆయనకి అభినందన తెలియచేస్తూ, మంచి నిర్ణయం. ఎందుకంటే ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, రాజధాని లేని రాష్ట్రం. ఈరోజు మనం న్యూ ఇయర్ వేడుకలు చేసుకుంటా ఉన్నప్పుడు అనేక వర్గాల వారు వచ్చినప్పుడు వాళ్ళందరూ కూడా చెప్పింది ఏంటంటే వారి సమస్యలు అనేకం. ఒక పక్కన రాజధాని లేదు, ఒక పక్కన అభివృద్ధి లేదు, ఓ పక్కన సంక్షేమం లేదు. ఇచ్చే ఒక్క రూపాయి కూడా మన దగ్గరే వడ్డీ రూపంలో వంద రూపాయలు వేసి భారాలు మోపి పన్నుల రూపంలో మన దగ్గర తీసుకెళ్ళిపోయి మనకే ఇస్తా ఉన్నారు. ఇలాంటి తరుణంలో బాధ్యత కలిగిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం janasena పార్టీని ఆదరించాలి, స్వాగతించాలి, వాళ్ళని బలపరచాలని ఒక ఆలోచనతో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. ఆ బాధ్యతని కొత్త సంవత్సరం మొదటి రోజే నిమిషక కవి గారు అడుగు వేసి తెలుగుదేశం పార్టీకి బలం చేకూర్చినందుకు మా అందరి తరఫున ఆయనకు అభినందనలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఈయన సామాజిక వర్గమే కాకుండా నగరంలో ఎక్కడికక్కడ ఈయనకున్న స్నేహితులతో కానీ లేకపోతే వీళ్ళ సామాజిక వర్గం కానీ వాళ్ళందరినీ కూడా తెలుగుదేశం janasena పార్టీల వైపు ఆకర్షితులు చేసే విధంగా కూడా ఒక కార్యాచరణ రేపు ఉదయం పదింటికి ముప్పై ఏడో వార్డులోని కూర్చొని చేయబోతా ఉన్నారు. ఏదేమైనా వైఎస్ఆర్ congress పార్టీ వారు మేము అది చేస్తా ఉన్నాం, ఇది చేస్తా ఉన్నాం అని అంటా ఉన్నారు. కార్పొరేషన్లు ఇచ్చారు. కార్పొరేషన్లు ఎలాంటివి అంటే కుర్చీలు లేని పదవులు, నిధులు లేని కార్పొరేషన్లు. తద్వారా ఆ సామాజిక వర్గాన్ని ఏ విధమైన సాధికారత కూడా లేకుండా ఈరోజు అన్యాయం అవుతా ఉన్నాయి. కార్పొరేషన్లు ఇస్తా ఉన్నారు, నిధులు ఇస్తేనే కదా సాధికారత అనేది వాళ్ళు సాధించగలుగుతారు. వారికి ప్రోత్సాహం ఇస్తేనే కదా సాధికారత అనేది సాధించగలుగుతారు. ఏ విధమైన ప్రోత్సాహం కానీ నిధులు కానీ ఒక లోన్లు కానీ లేకుండా అన్యాయం చేస్తా ఉన్నారు. ప్రజలు గమనించి మా అందరినీ కూడా స్వాగతిస్తూ బలపరుస్తూ మాతో పాటు తోడుగా నడవాలని చెప్పి మరొక్కసారి ప్రజలందరికీ కూడా కోరుకుంటా ఉన్నాం. ముప్పై ఏడో వార్డు అందరూ
లోకేష్
చూడండి అన్న, రేపు పదింటిగా ఎక్కడ పెడతారు అంటే రేపు పది.